నమస్తే, నేను Madhuri, Weaves By Madhuri boutique నుంచి. ఈరోజు వచ్చేసి మనము టస్సర్లో జామ్దాని చూద్దామండి. ఇవన్నీ కూడా ప్యూర్ గాచి బై గాచి టస్సర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టస్సర్ ఉంటుంది, జామ్దాని వర్క్ ఉంటుందండి. కొన్ని నీడిల్ జామ్దాని ఉన్నాయి, కొన్ని వచ్చేసి కట్ వర్క్ ఉన్నాయండి. జామ్దానిలో కట్ వర్క్ కూడా కొన్ని వచ్చాయి ఇవి. సో ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం రండి. ఇవన్నీ ప్యూర్ టస్సర్సేనండి. యాక్చువల్గా మనం బయట చూస్తే ఇవన్నీ రేంజెస్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మధ్యలో ఉన్నాయి. మన దగ్గర మాత్రం ఎనీ పీస్ నైన్ థౌజండ్ అండి. చూసారు కదా, ఫాస్ట్గా స్టాక్ చూసేద్దాం రండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ అండి. ఇది వైలెట్ కలర్ మీద వైట్ కలర్తో వర్క్ వచ్చింది. అలాగే జరీ అండ్ థ్రెడ్తో కలిపి జామ్దాని వర్క్ వచ్చింది. ఇది ట్రెడిషనల్ కట్కీ పళ్ళు అండి. ఇది ట్రెడిషనల్ బెంగాలీ జామ్దాని అనమాట. ఇది చూసారు కదా, దీనికైతే మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది వైలెట్ కలర్. ఇలా మనం దీనికి వైట్ కలర్లో కానీ ఏదైనా రా సిల్క్ బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయి, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అంటే ఈజీ టు డ్రేప్. అలాగే డే అంతా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఇవన్నీ వచ్చేసి నైన్ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇది కూడా ట్రెడిషనల్ కట్కి పళ్ళులోనే మంచి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్లో మనకి మధ్య మధ్యలో సెల్ఫ్లో బుటీస్ వచ్చాయి. అలాగే కాపర్ కలర్తో కూడా వచ్చాయి. Copper colour and self colour బుటీస్ వచ్చాయి. చాలా బాగుంటుందండి. దీనికి పర్టికులర్గా వైన్ కలర్ బ్లౌజ్ అయితే బాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. దీనిలో రన్నింగ్ బ్లౌజ్ ఉంది, కానీ వైన్ కలర్ ట్రై చేయండి, చాలా అందంగా ఉంటుంది ఇది. దీని కాస్ట్ కూడా నైన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి బ్రౌన్ కలర్ అండి. ఇది మంచి బ్రౌన్ అంటే మెరూనిష్ బ్రౌన్ అనుకోవచ్చు. కరెక్ట్ కలర్ చెప్పాలంటే అటు వైన్ కాదు, ఇటు డార్క్ బ్రౌన్ కాదు, ఒకలాంటి ఇటుక పొడి కలర్లో ఉందండి. దాంట్లో సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వచ్చాయి. చూసారు కదా, బార్డర్లో వచ్చేసి ఇలా పెద్ద బుటీస్ వచ్చాయి జామ్దాని వర్క్లో. పళ్ళుల్లో ఇలా ఫ్లోరల్ జామ్దాని వచ్చిందండి. దీనికి కూడా మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది ప్లెయిన్. కానీ మనం ఏదైనా మంచిగా నీట్గా డిఫరెంట్ బ్లౌజ్ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది చూసారు కదా, ఇది మనకి కొంచెం కతాన్ మోడల్. అంటే జనరల్గా ఇప్పుడు కతాన్స్లో లైట్ వెయిట్లో వస్తున్నాయి కదా, బార్డర్లో ఇలా పెద్ద బుటీస్, మధ్యలో చిన్న బుటీస్. అలాగే ఇది టసర్లో వచ్చిందండి, చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మనకి నైన్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ టసర్ అయితే చాలా క్రేజ్ వచ్చేసింది. ఇలా మల్టీ కలర్ జామ్దాని వర్క్ వచ్చింది, పింక్, బ్లూ, ఎల్లో, గ్రీన్తో. దీనికి మనం గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుందండి. దీనికి పర్టికులర్గా గ్రీన్ బ్లౌజ్ వేసుకోవాలి. దీంట్లో రన్నింగ్ హాఫ్ వైట్ బ్లౌజ్ వస్తుంది మనకి. ఇలా ఇలా half white blouse with zari work వస్తుంది. బట్ ఇది ఏంటంటే మనము ఈ గ్రీన్ కలర్ కానీ కాపర్ సల్ఫేట్ బ్లూ కానీ పేర్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది ఈ శారీ మాత్రం. హాఫ్ వైట్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఇది ఖచ్చితంగా నచ్చుతుందండి. దానికి టస్సర్లో ఈ హాఫ్ వైట్ చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా మనకి నైన్ థౌజండ్.
ఇప్పుడు మనం హాఫ్ వైట్లో చూసిన మోడలేనండి ఇది. కాపర్ సల్ఫేట్ బ్లూలో వచ్చింది, pink and sky blue colour కాంబినేషన్లో. బార్డర్ వచ్చేసి లైట్గా టిష్యూ టింట్ ఇచ్చారు. ఆ పళ్ళులో వచ్చేసి ఇలా లోటస్ ఫ్లవర్స్ జామ్దాని వర్క్ వచ్చింది. మనకి పళ్ళులో గోల్డ్ కలర్ థ్రెడ్తో కూడా వచ్చింది. దీనికి కూడా మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనం దీనికి ఏదైనా పింక్ కానీ వైట్ కానీ పేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇది కూడా నైన్ థౌజండ్. నెక్స్ట్ ఇది కూడా అండి, మంచి ఒకలాంటి గ్రీన్ అండి. ఇది అటు పెసర్ గ్రీన్ కూడా కాదు, ఒకలాంటి మేతి ఎల్లో అనుకోవచ్చు, మేతి ఎల్లో are methi green. చాలా బాగుంది. దాంట్లో పింక్ పీచ్ గ్రీన్ కాంబినేషన్లో జామ్దాని వర్క్ వచ్చింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంది. దీనికి కూడా మనం ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి ఇది. చూసారు కదా, ఇది కూడా జామ్దాని వర్క్, ప్యూర్ టస్సర్ అండి ఇది. దీని కాస్ట్ కూడా మనకి నైన్ థౌజండ్. ఇది వచ్చేసి టస్సర్లో ఆల్ ఓవర్ అండి. ఇది pure Gachi by Gachi virgin colour. ఇది దీన్ని టస్సర్లో వర్జిన్ కలర్ అంటాం, ఎందుకంటే వర్జిన్ థ్రెడ్ మనకి యాక్చువల్గా టస్సర్ థ్రెడ్ వచ్చే కలర్ ఇదే, ఒకలాంటి బీజ్ ఉంటుంది. దీంట్లో ఇది ఆల్ ఓవర్ వచ్చిందండి. దీనికి కూడా మనం ఎల్లో కానీ వక్కపొడి కలర్ కానీ వేసుకుంటే బ్లౌజ్ చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా మనకి నైన్ థౌజండ్. నెక్స్ట్ ఇది వచ్చేసి టస్సర్ టిష్యూ అండి. టస్సర్లో టిష్యూ వచ్చింది. మంచి బ్లూ కలర్, బ్లూ కలర్లో సిల్వర్ కలర్తో వచ్చిందండి జరీ వర్క్. పళ్ళులో కూడా చూసారు కదా, కొంచెం హెవీగానే వస్తుంది జరీ వర్క్. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా టిష్యూ టస్సర్ బ్లౌజే ఇస్తాడు. మనం ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇది కూడా మనకి నైన్ థౌజండ్ దీని కాస్ట్ కూడా. ఇది టిష్యూ టస్సర్ అండి, మంచి షైనింగ్ తెలుస్తుంది టిష్యూలో. ఇది వచ్చేసి మంచి డార్క్ వక్కపొడి కలర్ అండి. ఇది మన బీటల్ కలర్ అంటాం కదా మనం, అది చాలా బాగుంది. ఇది వక్కపొడి రంగులో silver and copper zari work వచ్చింది. పళ్ళులో కూడా కాపర్ జరీ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి ప్లెయిన్. ఏదైనా మనం బ్లౌజ్ దీనికి డిజైన్ చేసుకోవచ్చు. ఈవెన్ కాపర్ కలర్ ఏదైనా మీ దగ్గర కాపర్ థ్రెడ్తో చేసిన కాపర్ కలర్లో కాపర్ టిష్యూలో బ్లౌజ్ ఏదైనా ఉంటే ఏదైనా పేర్ చేసుకోవచ్చు. యంగ్స్టర్స్ అయితే స్లీవ్లెస్తో కూడా పేర్ చేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది ఇది. దీని కాస్ట్ కూడా నైన్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ మాత్రం పాలిష్ అవ్వలేదండి, అన్ఫినిష్డ్ వచ్చింది. ఇది ఎవరైనా సరే బుక్ చేస్తే కనుక నేను పాలిష్ చేసి పంపిస్తాను. ఇది వచ్చేసి మీకు బార్డర్లో మునియాస్ వచ్చాయండి. కింద చూసారు కదా, థ్రెడ్తో చేసిన మునియాస్ వచ్చాయి. ఇది కూడా టస్సరే. పళ్ళు వచ్చేసి మనకి ఇలా మొత్తం జామ్దాని వర్క్ వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి టస్సర్లోనే. ఇది ప్యూర్ టస్సరేనండి, కాకపోతే అన్ఫినిష్డ్ వచ్చింది. దీన్ని ఫినిష్ చేసి పంపిస్తాను ఎవరైనా బుక్ చేసుకుంటే. లైట్ స్కై బ్లూ అండి ఇది, దానిపైన చక్కగా మల్టీ కలర్ ఉంది. దీంట్లో ఏ డార్క్ షేడ్ బ్లౌజ్ పేర్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది కూడా నైన్ థౌజండ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇది టిష్యూ టస్సర్ అండి. టిష్యూ టస్సర్లో ఇది ఒకలాంటి కాపర్ సల్ఫేట్ బ్లూ. దీంట్లో వచ్చేసి మనకి పింక్, గ్రీన్ సేమ్ ఇందాక చూసాం, ఇందులో గ్రీన్ కలర్ ఒకలాంటి, అదే ఇది డిఫరెంట్ ఇంకో కలర్ అనమాట. అందులో చూసారు కదా, టిష్యూ టస్సర్ చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీనికి కూడా మనకి ఇలా రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారండి. కాకపోతే మనం ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. జనరల్గా ఈ బ్లూ కాబట్టి డిఫరెంట్గా ఈ లిలాక్ షేడ్ వెళ్తే బాగుంటుంది, పింక్ కాకుండా. దీని కాస్ట్ కూడా నైన్ థౌజండ్. నెక్స్ట్ ఈరోజు ఎపిసోడ్లో ఇది లాస్ట్ శారీ అండి. ఇది కూడా టిష్యూ టస్సరే. టిష్యూ టస్సర్లో వచ్చేసి ఇది లోటస్ జామ్దాని వర్క్ వచ్చింది. మీకు పళ్ళులో లోటస్ వచ్చిందండి, బార్డర్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ బడ్స్ వచ్చాయి. ఇది టిష్యూ టింట్ కొంచెం ఎక్కువ డార్క్ షేడ్స్లో ఏంటంటే మనకి టిష్యూ టింట్ బాగా కనిపిస్తుంది. లైట్ షేడ్స్లో టిష్యూ ఉన్నా మనకు అంత తెలియదు. బట్ ఈ టిష్యూ కనిపించాలంటే మాత్రం డార్క్ షేడ్స్కి వెళ్ళాలి. బ్రౌన్ కానీ, వైలెట్ కానీ, డార్క్ బ్లూస్ కానీ, డార్క్ గ్రీన్స్ కానీ అలా తీసుకోవాలి. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. దీని కాస్ట్ కూడా నైన్ థౌజండ్ అండి. యాక్చువల్గా నిన్న పార్సల్స్ ఓపెన్ చేసేటప్పటికి కొంతమంది కస్టమర్స్ వచ్చారు, కొన్ని పీసెస్ అయితే సేల్ అయిపోయాయి, అవి నేను చూపించలేకపోయాను వీడియోలో. ప్రజెంట్ అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, లేదా మన స్టోర్ని కూడా డైరెక్ట్గా విజిట్ అయ్యి మీరు క్వాలిటీ చెక్ చేసుకొని కూడా కొనొచ్చు. మన స్టోర్ అడ్రస్ చాలా ఈజీ అండి. గూగుల్ మ్యాప్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. వ్యూస్ బై మాధురి అని టైప్ చేస్తే మీకు గూగుల్ అడ్రస్ వస్తుంది. ఇన్ కేస్ లేదు మీరు ఏదైనా కన్ఫ్యూజ్ అవుతున్నారు అంటే నాకు వాట్సాప్లో పింగ్ చేయండి, నేను తప్పకుండా మీకు అడ్రస్ షేర్ చేయడం కానీ లొకేషన్ షేర్ చేయడం కానీ చేస్తాను. కూకట్పల్లి ఏరియాలో ఉండే వాళ్ళకైతే చాలా ఈజీగా కనుక్కోవచ్చు. నెక్సస్ మాల్ నుంచి మనం నైన్త్ ఫేజ్ వెళ్ళే రోడ్లో ఫస్ట్ యూటర్న్లోనే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుందండి. దాని పక్క బిల్డింగే మారుతి ప్లాజా, అందులో ఫ్లాట్ నెంబర్ టూ జీరో టూలో స్టోర్ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు మన వర్స్ కంటిన్యూస్గా మన ఛానల్లో వీడియోస్ కనుక చూస్తున్నట్టయితే వాళ్ళకి ఇవి స్క్రీన్ షాట్స్ తీసుకొని బుక్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.